హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను ఆవకాయ పచ్చడి పెట్టి చూపిస్తాను మీకు, ఓకేనా? చాలామంది పెట్టుకుంటారు, అందరికీ వచ్చు. రాని వాళ్ళు ఒక పది కాయలు ఐదు కాయలు పెట్టుకుంటారు కదా. అయితే నేను ఒక ఇరవై కాయలకి నేను పెట్టి చూపిస్తాను మీకు. అయితే ఇవి ఏం కాయలు అంటే అండి, కొత్తపల్లి కొబ్బరి అంటారు వీటిని. అయితే పీచ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ కాయలు పెట్టుకుంటే ఆవకాయ పచ్చడి చాలామంది ఇష్టపడేది కొత్తపల్లి కొబ్బరి పెట్టుకుంటారు ఆవకాయ, ఓకేనా? కలెక్టర్ కాయలు అవి పెడుతుంటారు. ఆ కాయలు ఏంటంటే అండి, బెల్లం పచ్చడికే పనిచేస్తుంది ఆ కాయ, మెత్తగా ఉంటుంది కాబట్టి ముక్క. కానీ ఆవకాయ కూడా అదే పెట్టుకుంటారు చాలామంది. అది కాకుండా ఇలా ట్రై చేయండి. ఇది కొత్తపల్లి కొబ్బరికాయలు అండి. ఇవి పీచ్ ఎక్కువగా ఉంటుంది, తర్వాత కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఓకేనా? ఇది ఇరవై కాయలండి. ఇవి మొత్తం ఇరవై కాయలతో నేను పెట్టి చూపిస్తాను. కొత్తపల్లి కొబ్బరి అంటే ఎక్కడైనా సైజు ఒకటే ఉంటుంది, పెద్ద చిన్న అనేది ఏముంటుంది చూసారా? అన్ని కాయలు కూడా ఈక్వల్గా ఇదిగో నూట యాభై గ్రాములు వచ్చింది ఒక్కొక్క కాయ నేను తోస్తే కనుక, ఓకేనా? ఇలాగా మనం ఒక ఇరవై కాయలు తీసుకున్నాము. ఇరవై కాయలకి ఎంత నూనె పడుతుంది, ఎంత కారం పడుతుంది, ఆవుపిండి ఎంత వేయాలి, మెంతిపిండి ఎంత వేయాలి, అన్నీ కూడా మీకు చక్కగా పక్కా కొలతలతో చూపిస్తాను. అయితే పది కాయలు పెట్టుకున్న పెట్టుకుందారు అనుకునేవాళ్ళు అందులో సగం సగం వేసుకుని మీరు పెట్టుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి, ఓకేనా? అస్సలు చెక్కు చెదరు. సంవత్సరం అంతా కూడా మనం కనుక ఉబ్బడిగా దాచుకుంటే పాడవకోకుండా ఉంటుంది. మనం పెట్టేటప్పుడు ఎలా ఉందో లాస్ట్ అయిపోయేంత వరకు కూడా అలాగే ఉంటుంది, ఓకేనా? ఇరవై కాయలు ఇవి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే శుభ్రం జీడి అండి, చూసారుగా జీడివి బకెట్లో చక్కగా నానబెట్టేద్దాం. ఇవి నానబెట్టేసి ఒక గంట సేపు ఆ జిగురంతా పోయేంత వరకు. తర్వాత కొన్ని కాయలు ఇలా బ్లాక్గా ముచ్చుకల దగ్గర బ్లాక్ వచ్చేస్తాయి అనమాట. చూసారా, ఇది అంతా జీడి పట్టేసి ఉంటాయి. ఇవన్నీ క్లీన్ చేసుకుని మనం ఒక గంట సేపు రెండు గంటల సేపు నీళ్ళ ఆరబెట్టి ముక్కలు కట్ చేద్దారు, ఓకేనా? ఇరవై కాయలు ఇవి చూడండి. ఇరవై కాయలు పెట్టుకునే వాళ్ళు చూసుకోండి. చక్కగా బ్యాచిలర్స్ కూడా పెట్టేసుకోవచ్చండి. ఓ పది మంది ఎక్కడో దూరంగా ఉన్నారనుకోండి, చక్కగా బ్యాచిలర్స్ కూడా చక్కగా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి నీటిలో నానబెట్టేసి ఒక వన్ అవర్ తర్వాత చక్కగా కడిగేసి నీళ్ళు ఆరబెడతారు, ఓకేనా? ఇదిగోండి, నీట్గా రెండు మూడు సార్లు చక్కగా ఒక గంట సేపు నానబెట్టేసి నీటిలో కడిగేసాము. ఇదిగో క్లాత్ పెట్టుకోవాలి మనం ఇప్పుడు. పొడి క్లాత్ పెట్టుకొని చక్కగా ఇలాగా తుడుచుకొని మనం ఏం చేయాలంటే ఆరబెట్టుకోవాలి నీళ్ళని తడి లేకుండా తుడుచుకొని, జీడి ఏమన్నా ఉంటే ఇంకా క్లాత్తో శుభ్రంగా ఇలా తుడిసేసి మనం చక్కగా నీటిలో ఆరబెట్టుకోవాలి, ఓకేనా? బాగా ఆరిందనుకోండి, తడి అనేది తగలకూడదు పచ్చడిలో. కాకపోతే ఏంటంటే మీకు ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, పచ్చడి ఎలా పడితే అలా పెట్టేసుకోకండి. తలస్నానం చేసి చక్కగా నీట్గా పెట్టుకోండి, ఓకేనా? తలస్నానం చేసి పెట్టుకుంటే అంటూ అంటూ ఏమీ లేకోకుండా ఆవకాయ పచ్చడి అనేది చాలా పవిత్రంగా పెట్టేది ఆవకాయ పచ్చడి ఒక్కటి మాత్రమే. ఉన్న పచ్చడి మీరు ఎలా పెట్టుకున్నా పర్వాలేదు, పవిత్రంగా పెట్టేది ఆవకాయ పచ్చడి. ఎందుకో నాకు తెలియదు కానీ దీన్ని అయితే మా చిన్నతనంలో డేట్లు వచ్చిన లేడీసు, తర్వాత స్నానం చేయకపోయినా జాడీలు ముట్టుకునేవారు కాదు. తల స్నానం చేసి అప్పుడు మా అత్తయ్య గారు అయితే కనీసం పచ్చడి జాడి ఉత్తప్పుడు కూడా మామూలు పైగా కూడా ముట్టుకొని వచ్చేవారు కాదు. ఏంటో ఆ సాదేస్తం అయితే నాకు ఇప్పటికీ అర్థం కాదు. మరి పచ్చడి పాడవుతుందన్నా ఏంటో, ఆవకాయ పచ్చడి పవిత్రం ఏంటనేది నాకు తెలియదు. కానీ ఎప్పుడు కూడా తల స్నానం చేసిన తర్వాత ఏమి ముట్టుకోకుండా వెళ్ళి పచ్చడి తీసేవారు ఒక జాడీలోంచి. బెల్లం ములక్కాడ కలిపి ఆవకాయ పెట్టేవారు, ఈ పచ్చాకంగా ఆవకాయ పెట్టుకునేవారు. అవి టిఫిన్లు చక్కగా చాలా బాగుంటుందండి బెల్లం ఆవకాయ. అది కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. బెల్లంతో ఆవకాయ ములక్కాడ కలిపి బెల్లం వేసి పెడతామన్నమాట. ఓకేనా? అది కూడా మీరు ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ కాయలు అయితే మాత్రం కొత్తపల్లి కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుందండి. ఇందులో ఐదు కాయలు ఎక్స్ట్రా వేసాను, ఇరవై ఐదు కాయలు ఇవి. ఈ ఐదు కాయలు బెల్లం పచ్చడి పెట్టి చూపిస్తాను మీకు. ఓకేనా? ములక్కాడేసి పెట్టి చూపిస్తాను, చాలా బాగుంటుంది పచ్చడి. సరే, ఆరిన తర్వాత ముక్కలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం నీట్గా కడిగేసుకొని మామిడికాయలు ఆరబెట్టుకున్నాం కదా, ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు కత్తిపేటతో కోసేటప్పటికి నాకు తల ప్రాణం తోక్కొచ్చిందన్నమాట. ఓకేనా? చూసారు అన్నీ ఏ సైజులో ఇలాగా ఈ ట్యాంకులో పొరలా ఉంటుంది, ఎంత తీసేసుకొని మనం చక్కగా ముక్కలు అనేది ఇలాగా కట్ చేసుకోవాలి. ఇవి కరెక్ట్గా కొత్తపల్లి కొబ్బరి అనేటప్పటికీ కాయలు ఎక్కడ కాసినా కానీ ఒకే సైజు ఉంటాయి. కాయ వచ్చేసి పన్నెండు ముక్కలు అవుతుందండి. ఓకేనా? పన్నెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి ఒక కాయ. మేమైతే అలా కట్ చేసుకుంటాము. ఓకేనా? ఈ ముక్కలు ఈ సైజు సరిపోతుంది, మరి పెద్ద ముక్కలు బాగోవు, ఈ సైజు బాగుంటుంది అనమాట. కానీ ముద్రకాయలండి, చక్కగా పీస్ అది వచ్చేసి ఉన్నాయి, కొయ్యడం చాలా కష్టమైపోయింది. ఓకేనా? అయితే ఇప్పుడు మనం దీనికి సామాన్లు ఎన్ని పడతాయి కోసేసుకొని చక్కగా నీట్గా క్లాత్ ఎట్టి తుడిచేసుకున్నాం. ఈ చెమ్మ అనేది లేదు, చక్కగా ఆరిపోయి కదా. అయితే ఇప్పుడు మనం కారం ఎంత వేయాలి, ఆవుపిండి ఎంత వేయాలి, మెంతిపిండి ఎంత వేయాలి, ఆయిల్ ఎంత పడుతుంది అన్నీ కూడా కొలతలతో చూపిస్తాను మీకు. ఇవి ఇరవై కాయలు. అయితే నేను ఏం చేస్తానంటే రెండు కాయలు ఎక్స్ట్రా ఉన్నాయి, ఇరవై రెండు కాయలు వేసాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను నువ్వుల నూనె తీసుకున్నాను. ఒక కిలో పావు నూనె వేసాను అనమాట ఇందులో. ఓకేనండి, నువ్వుల నూనె తీసుకున్నమాట. ఎప్పుడు కూడా మేము పచ్చడికి ఎప్పుడు కూడా నువ్వుల నూనె వాడతాము. అయితే ఇప్పుడు ముక్కలు దీంతో కొలిస్తే మనకి ఇరవై రెండు కాయలు వేసాను కరెక్ట్గానే. దీంతో ఎనిమిది బాక్స్తో ఈ బాక్స్తో ఎనిమిది అయినాయండి. కొలిస్తే ఎనిమిది వచ్చినాయి దీని నిండా. ఓకేనా? అయితే మనం ఎనిమిది ఏం చేస్తామో తర్వాత కారం ఉప్పు అది ఎంత వేస్తాననేది చూడండి. ఇది దీంతో కొలిస్తే కనుక చూసారు, ఇది కరెక్ట్గానే తవకంటే పెద్దగా ఉంది ఇది. ఈ బాటిల్తో మీరు ఏ గిన్నెతోనే పెట్టుకోండి, ఎనిమిది ఎనిమిది డబ్బాలు అయిందండి దీంతో. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఈ ఆయిల్లో వేసేస్తానండి నేను ఎప్పుడు కూడా నేను. ఎందుకంటే ముక్క అనేది మెత్తపడదటండి, అస్సలు మెత్తపడదు. ఓకేనా? ఈ లోపల మీకు కారం అది కొలిచి చూపిస్తాను నేను. ఆయిల్లో వేసేసుకున్న ముక్కలు ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని కలిపేద్దాం.
ఇదిగోండి చక్కగా ఈ ముక్కలు ఆయిల్లో చక్కగా ఇలాగ మనం ఒక రెండు నిమిషాలు నాననిస్తే ముక్క అనేది ఎప్పటికీ కూడా మెత్తబడదు. కొంతమంది పచ్చడి పెట్టుకుంటారండి, నెల అయ్యేటప్పటికి ముక్క మెత్తబడిపోతుంది. ఆయిల్ ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఆయిల్లో మనం కలిపేసుకోవచ్చు. ఇంకా నేను కారంలో వేసేసి పసుపు కలిపేస్తాను అనమాట. ఇందులో నూనెలోనే పసుపు వేసేసి మనం కలుపుకుంటే తొందరగా పడుతుంది. అలా కూడా కలిపేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, పచ్చంగా కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనకి ఎనిమిది డబ్బాలు ముక్కలు అయినాయి కదండి. ఇప్పుడు అదే డబ్బాతో ఇదిగోండి మిక్సీలో పట్టిన ఆవాలు బాగా ఎండబెట్టి ఒక డబ్బా నిండా ఆవపిండి, అదే డబ్బాతో ఎనిమిది డబ్బాలు ముక్కలు అవే కదా, డబ్బా నిండా ఆవపిండి, అదే డబ్బాతో ఫుల్గా కారం, మ్యాంగో ఆవకాయ కారం అమ్ముతున్నారు కదా కారం, ఇది హాఫ్ కిలో ప్యాకెట్ కరెక్ట్గా హాఫ్ కిలో వచ్చింది. హాఫ్ కిలో ఆ డబ్బాతో డబ్బాడు వచ్చింది. అలాగే ఆ డబ్బా నిండా కాకుండా మూడు పావులు సాల్ట్ సరిపోతుందండి కరెక్ట్గా, ఇంక వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఉప్పు నిండా వేసేసుకోండి, కానీ మేము కరెక్ట్గా సరిపోవాలనుకుంటే మాత్రం మూడు పావులు అదే డబ్బాతో మూడు పావులు తీసుకున్నాను. ఒక వంద గ్రాములు మాత్రం ఇదిగోండి మెంతిపిండి లైట్గా దోరగా వేపేసి ఇలా పొడి చేసుకున్నాను అనమాట. మరీ మెత్తగా కాదు, కొంచెం అలాగా చూసారా కచ్చాపచ్చిగా ఇవి. అయితే దీనికి ఒక రెండు వందల గ్రాములు ఎల్లుల్లిపాయలు మిక్సీ పడదాం పొట్టుగానే, కొంచెం పొట్టు పొట్టులాడుతూ వచ్చేలాగా మిక్సీ పడ మిక్సీ పడతాను, కరెంటు పోయింది. అది కూడా వేసుకోవాలి మనం, వేసుకుంటేనే చాలా బాగుంటుంది. గుళ్ళు ఎలాగా వేస్తాం కదా, ఎల్లుల్లిపాయ ఆవకాయలో తింటే చాలా మంచిదండి హెల్త్కి. అందుకనేసి ఎల్లుల్లిపాయ ఎక్కువ తింటారు చాలామంది, ఏరుకొని ఏరుకొని మరీ తింటారు. ఓకేనా? మా ఇంట్లో అయితే అలాగే తింటారు. ఎల్లుల్లిపాయలు కొన్ని మిక్సీ పడదాము కచ్చపచ్చిగా, కొన్ని గుళ్ళేద్దాం. అయితే ఇప్పుడు ఇవి మనం వేసాం కదా ఇలాగా, ఇప్పుడు ఇవన్నీ కలిపేద్దాం ఒకసారి. ఇవి ఇవన్నీ మెంతిపిండి ఇవన్నీ కలిపేసుకొని మనం చక్కగా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి మెంతిపిండి, కారం, ఆవపిండి, ఒక రెండు స్పూన్లు పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి కలిపేసామా ఇలాగా చక్కగా. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ముక్కలు కూడా ఒక అరగంట సేపు నూనెలోని చక్కగా నానే. ఇప్పుడు మనం కారం అది వేసేసుకోవచ్చు. వేసేసుకొని పూర్వం అయితే అండి పండగ ఉండే పండగ సంక్రాంతి కంటే ఘోరంగా ఉండేది ఆవకాయ పచ్చడి పెట్టడం. అంత అంత హడావడి చేసేసేవారండి బాబు మా చిన్నప్పుడు. చేతితో కలిపేద్దాము, గరిటె పక్కన పెట్టేసి చక్కగా చేతితో కలిపేసేసి మనం ఇంకో కొంచెం ఆయిల్ వేసుకొని అప్పుడు మనం ఒక డబ్బాలో పెట్టుకుందాం. ఓకేనా?
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాము. మీకు చూపించలేదు నేను. ఒక రెండు వందల గ్రాములు ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా ఆడేసి ఇందులో వేసేస్తాను, నేను చూపించడం మర్చిపోయాను. ఓకేనా? చిన్న చిన్న పాయలు లాంటివి ఉంటాయి కదండి, అవన్నీ నేను ఏమో పెద్దవి ఉంచేసి చిన్నవి ఏం చేస్తానంటే కొంచెం మిక్సీలో కచ్చపచ్చిగా పచ్చిగా వేసేసి కొంచెం ఇందులో కలిపేస్తాను అనమాట. మరీ మెత్తగా చేసుకోకూడదు, నలిగి నలగనట్టుగా మిక్సీలో వేసుకొని మనం ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఎల్లుల్లిపాయలు ఇవి పావు కిలో ఎల్లుల్లిపాయలు అండి. ఇవి పావు కిలో ఎల్లుల్లిపాయలు వేసాను అనమాట. ఇవి ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చు, అర కేజీ కావాలన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది తినేవాడిని బట్టి ఉంటుంది. ఇది నువ్వుల నూనె కదండి, పచ్చడి మంచి స్మెల్ వస్తుంది, రుచిగా కూడా ఉంటుంది. చూడండి మీరు ఆ పల్లి ఆయిల్ వేసుకొని చూడండి, పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి రెండు రోజుల తర్వాత తీద్దాం దీన్ని. ఓకేనా? అన్నీ వేసినట్టే ఇందులో చూసారా, ఇది కొంచెం ఊరితే మనకు ఊట అది కనిపిస్తుంది అనమాట. ఒక రెండు రోజులు మాకు మరి కొంతమంది ఏంటంటే ముక్క ఓట కలిపి ఉంటుంది. నేను ఎక్కువ ఓట వేయనండి, తినేవాళ్ళు తక్కువ, ముక్కలు తినేవాళ్ళు ఎక్కువ కాబట్టి నేను కొద్దిగానే వేస్తాను. వేసుకునేవాళ్ళు మీరు ఇంకా పావు కిలో పావు కిలో వేసుకున్నా వేసుకోవచ్చు. నేను వేసే విధానం అయితే ఇదే. ఇది కూడా ఓట బాగానే దిగుతుంది మనకి. చూసారా అడుగునుందో, ఇదిగో గ్రేవీలాగా అడుక్కు వచ్చేసింది. మనం ఒక్కసారి దీన్ని ఇలా శుభ్రంగా కలిపేసుకొని మనం అన్నీ వేస్తాం కదా, ఆవుపిండి, మెంతిపిండి, సాల్టు, కారం, ఎల్లుల్లి, ఎల్లుల్లిపాయ కచ్చపచ్చగా ఆడింది, నూనె అన్నీ వేసి కలిపేసాము. దీనికి మళ్ళీ ఇంకొక హాఫ్ కిలో నూనె వేసేసి అప్పుడు మనం ఏం చేద్దామంటే డబ్బాలో పెడదాం. ఓకేనా? ఇదిగోండి పచ్చడి మనం చక్కగా కలిపేసుకొని ఇలాగా డబ్బాలో పెట్టేసుకుందాం. ఓకేనా? దీన్ని మూత పెట్టి దగ్గర దగ్గర నేను రెండు కిలోల ఆయిల్ పోసాను. ఇది ఇది రెండు రోజులు రెండో రోజు చూస్తాం కదా, అప్పుడు ఉప్పు చూసుకొని మళ్ళీ ఇంకో కేజీ నూనె వేసుకుందారు. ఓకేనా? నువ్వుల నూనె వేసాను నేను. ఇది మూత పెట్టేసుకొని మనం పక్కన తడేది తగలని చోట, అంటు ముట్టు తగలని చోట మనం పెట్టుకుంటే ఇది చక్కగా ఉంటుంది. డబ్బా చూసారా, ఇదిగో నూనె అది తేలుతుంది చూసారా, ఆల్రెడీ నూనె ఉంది. పొద్దునకి మొత్తానికి కొంచెం కొంచెం తేలిపోతూ ఉంటుంది అనమాట పైకి. అప్పుడు నూనె మళ్ళీ మనం పోసుకోవచ్చు. నూనె ఎక్కువ వేసాను, రెండు కేజీలు నూనె పోసాను. ఇంకో కేజీ నూనె కంపల్సరీ వేసుకోవాలి. ముక్కలు ములిగేంత వరకు నూనె పోసుకుంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఓకేనా? సరే, రెండు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, మూడో రోజుకి మనం పోసిన ఆయిల్ అంతా ఎలా వచ్చేసిందో. మ్యాక్సిమం సరిపోతుంది అనమాట ఈ ఆయిల్. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క పావు కేజీ అంతా పైన వేద్దాము.
నూనె ఎప్పుడైనా సరే ముక్క ములిగేంత వరకు ఉంటే అసలు పచ్చడి పాడవదు. మనం పచ్చడి తీసుకున్నప్పుడు కూడా స్నానం చేసిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి పొడి గరిటె ఉంటుంది కదా, తడి తగలని గరిటె పెట్టుకొని నూనె రాకోకుండా పచ్చడి మాత్రమే తీసుకోవాలి. ఆల్రెడీ ప ముక్కలు కూడా నూనె పట్టు ఉంటుంది కాబట్టి ఆ నూనె సరిపోతుంది. అలా తీసుకుంటే కనుక పచ్చడి అయిపోయేంత వరకు కూడా ఈ నూనె ఉంటుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇంకొక హాఫ్ కిలో కిలో నూనె పోసుకొని తినండి అని చేపల పులుసు పెట్టుకున్నప్పుడు ఈ నూనె వేసుకుంటారు. ఎక్కువగా చాలామంది ఇష్టపడతారు. మీరు కావాలంటే ఇప్పుడే నూనె కొద్దిగా వేసుకొని అది కూడా మనం చేపల పులుసు పెట్టుకున్నప్పుడు కొంచెం తీసుకొని పోసుకోవచ్చు, నష్టం ఏమీ లేదు. ఎంత నూనె పోసుకున్నా పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కాకపోతే ఏంటంటే చూసారు కదా, మనకి నేను దగ్గర దగ్గర రెండు కిలోలు వేసాను. నేను దగ్గర ఏంటి రెండు కిలోలకి ఇంకా వంద గ్రాములు ఎక్స్ట్రానే ఉంది. నువ్వుల నూనె వేసాను కదా, రెండు రెండు కేజీల నూనె పట్టింది. అయితే మనం తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక్క పది నిమిషాలు ఎండలో అలా పెడతానన్నమాట ఈ పచ్చడి. మా అమ్మగారు వాళ్ళు అలా పెట్టేవారు, నాకు అది అలవాటు. చాలామంది ఎన్ని పచ్చళ్ళు పెట్టినా కానీ ఎండలో పెట్టినప్పుడు మనం చూపించట్లేదు, పెడతారో పెట్టరో నాకు తెలియదు. నేనైతే మాత్రం ఒక పది నిమిషాలు దీన్ని ఎండలో పెడతానన్నమాట. మంచి ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టి మళ్ళీ అది నీళ్ళలోకి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం చల్లారుతుంది కదా వేడి, అప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను. పూర్వం ఏం చేసేవారండి, ఎక్కువ జాడీలో పెట్టుకునేవారు. ఏ పచ్చడి పెట్టుకున్నా కానీ టమాటా పచ్చడి కూడా జాడీలోనే పెట్టుకునేవారు. ఇప్పుడు జాడీలు కూడా వాడడం చాలా తక్కువైపోయింది. ఎందుకంటే పచ్చళ్ళు ఎప్పటికప్పుడు దొరికేస్తున్నాయి, నిల్వ పెట్టుకోవాలనేది ఏమీ లేదు కాబట్టి. కొందరు ఇళ్లలో పెట్టుకునే వాళ్ళ ఇళ్లలో జాడీలు ఉంటాయి, కొంతమంది పెట్టుకోవట్లేదు కాబట్టి జా జాడీలు పట్టించుకోవట్లేదు, కొనుక్కోవట్లేదు. ప్రతిదీ దొరికేస్తుంది కదా, ప్యాకెట్ తెచ్చుకోవడం, డబ్బాలు వేసుకోవడం, తినేయటం ఆ రకంగానే ఉంటుంది. నేను కూడా జాడీ అనేది వాడట్లేదండి. అయితే ప్లాస్టిక్లో తినడం కూడా మంచిది కాదంటారు కాబట్టి కొంచెం మంచి ప్లాస్టిక్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇదే డబ్బాలో ఉంచుతాను అనమాట. ఈ డబ్బా మంచిదే, పర్వాలేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం స్టీల్ డబ్బాలు అది పెట్టుకుంటే కన్నాలు పడిపోతుంది కదా, మనకి ఎప్పుడన్నా తినటానికి తీసుకున్నప్పుడు ఏ డబ్బాలో తీసుకున్నా పర్వాలేదు, ఒక వారం రోజుల్లో పది రోజుల్లో అయిపోతుంది కాబట్టి. ఎప్పుడైనా కానీ తలస్నానం చేసి మాత్రమే పచ్చడి తీసుకోవాలి. చూసారండి, ఫైనల్గా మన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మూడు రోజులు కలుపుకోకుండా ఉంటేనే ఒకసారి కలిపేసేసి మళ్ళీ మనం నీడ ఎండలో పెట్టేసి, చెప్పాను కదా ఆ రకంగా మూత పెట్టేసి స్టోర్ చేసుకుందాం. ఎప్పుడైనా కానీ తలస్నానం చేయకుండా పచ్చడి తీయకూడదు. ఇలాగే మనం బెల్లం ఆవకాయ పెట్టుకుందాము, అది కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. బెల్లము ములక్కాడతో కలిపి పెడతాను అనమాట. ఆవకాయ ములక్కాడ ఆవకాయ బెల్లంతో పెడతాను, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఓకేనా? మీకు నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.